అరే, ప్రతి ఒక్కరి లైఫ్లో అద్భుతాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరి లైఫ్ కలర్ఫుల్ ఉందిరా. ఒక నా జీవితం తప్ప. చూడాలి నా జీవితం ఎప్పుడు మారుతుందో.
ఓకే మామ, ఉంటా మరి, చలో.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
అంకుల్, నా ఫోన్ ఏది? నేను ఇక్కడే పెట్టినా కదా. అరే రే, ఇక్కడే ఉండే కదన్నా. వాళ్ళు తీసుకపోయారు నా ఫోన్.
అంకుల్, ఒకసారి మీ ఫోన్ ఇయ్యరండి.
చెప్పరా లక్ష్మణ్.
అరే సిద్ధు, ఎక్కడున్నావు?
గ్రౌండ్లో ఉన్నారా?
కొన్ని డబ్బులు కావాలరా అర్జెంటుగా.
డబ్బులు ఎందుకురా?
నా ఫోన్ పోయిందిరా.
అవో గట్టెట్లా పట్టుకున్నావు?
నేను కలిసిన తర్వాత చెప్తాను నీకు అన్ని విషయాలు.
సరే సరే, నేనైతే ఇప్పుడు బయట ఉన్నా, తమ్ముడికి ఫోన్ చేసి చెప్తా, ఇంట్లో ఉన్నాడు, పోయి తీసుకో మరి, సరేనా?
సరే రా, ఓకే. హలో. అరే సిద్ధు, ఎక్కడున్నావు? అర్జెంట్ ఇంటికి రారా సరే. ఓకే సరే.
అరే ఏమైందా లక్ష్మణ్, డబ్బులు కావాలని ఫోన్ చేసినావు. మా తమ్ముడు కిందకి వచ్చి చూస్తే రాలేదట కదా, అసలు ఏమైంది? ఎటు పోయినావు? ఈ సిమ్ ఏంది, ఆ పైసలు ఎక్కడి, కొత్త ఫోన్ ఎక్కడిదిరా, ఏమైంది అసలు?
నేను చెప్పినట్టు నేను అపాయింట్మెంట్కి అయితే వెళ్ళినరా.
Flashback.
అరే ఏంద్రయ్య, జగన్నాథం బాగా హుషారు మీద ఉన్నాడు, ఏంది కథ? అరే అపార్ట్మెంట్ లో మన గురించి ఏమనుకుంటుర్రా?
అన్నా నీకు అర్థమైతలే అన్న నీ క్రేజు. అగ్గిపెట్టె మచ్చ, ఉప్పల్ బాలు వీళ్ళందరికన్నా తోపన్నా నువ్వు.
వాళ్ళని తోలరా.
మీ దూర చుట్టాలంట అన్న, అమ్మగారు అనుకుంటే విన్నా మొన్న. వాళ్ళని కూడా ఎలక్షన్లకు వెళ్దాం. ఈ అపార్ట్మెంట్ ఏంది, పక్క పొంటి అపార్ట్మెంట్ లో కూడా నువ్వే ప్రెసిడెంట్ అవుతావు.
అయితే ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, వాళ్ళని పిలిపించురా. ఈసారి మనమే ప్రెసిడెంట్ కావాలి.
ఏరా ఏమనుకుంటున్నారు మన గురించి అపార్ట్మెంట్ లో?
నీకేందన్నా నటన స్టార్ you Shekhar Kodangal కున్నంత following, danger Raj smile కున్నంత craze ఉందన్న.
వాళ్ళు ఎవర్రా?
వాళ్ళు అన్న, వాళ్ళు పెద్ద సెలబ్రిటీలు.
అయితే ఎలక్షన్లకి సార్ పిలిచేయి. సార్ ఎట్లయినా మనమే మళ్ళీ ప్రెసిడెంట్ కావాలి.
వాళ్ళు వచ్చినాకో పక్కా నువ్వే గెలుస్తావు అన్న.
సో నువ్వు ప్రెసిడెంట్ అయితే నాకే నమ్మకం లేదు.
అరే కార్తీక్, ఈ బుక్ ఒకసారి పట్టుకో, నాకు వాష్రూమ్ వస్తుంది, వెళ్ళొస్తా.
నాకు కూడా అర్జెంట్ వాష్రూమ్ వస్తుంది.
అరే చందా బుక్ పట్టుకొని వాష్రూమ్ వెళ్ళొద్దురా.
అక్కడ గాన్న ఉన్నారు కదా,
నాకు ఇచ్చేద్దాం.
ఇచ్చారు.
చందా బుక్ పట్టుకో, వెళ్ళొస్తా వాష్రూమ్.
అరే ఎవరు అతను? అపార్ట్మెంట్ లో కొత్త కనిపిస్తుండు.
అన్నా వాళ్ళు గణపతి చందకి వచ్చినట్టున్నారే.
తమ్ముడు ఇలారా. ఏంటి తమ్ముడు గణపతి చందానా?
అది కాదు సార్, ఇది
మాట్లాడకు. నేను ఎవరో తెలుసు కదా, ఈ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ ని, కాబోయే ప్రెసిడెంట్ కూడా నేనే.
కాదు సార్, ఇది చందాకి సంబంధించింది మనది.
ఏం మాట్లాడకు.
కాదు సార్, ఇది
మన గలీలో పెట్టే ఫ్లెక్సీలో మన పేరే పెద్దగా రావాలి, పక్కన ప్రెసిడెంట్ అని కూడా ఉండాలి. ఏం మాట్లాడకు, వెళ్ళిపో, ఓకేనా?
ఎంత రాసిండాడు?
ఆయన ఏదో జేబులో పెట్టి వెళ్ళిపోయిండు మరి.
అన్నా 5,000 ఇచ్చినట్టున్నాడు అన్న. మనం 10,000 అన్న ఇవ్వకపోతే మన ఇజ్జత్ పోతుంది అన్న.
ఇప్పటికిప్పుడు 10,000 అంటే కష్టమేరా.
అమ్మగారు ఇచ్చిన 10,000 ఉన్నాయి కదా అన్న, ఇచ్చేయి.
అరే అవి చీరల బ్లౌజులకు ఇచ్చినేరా, గవి ఎట్లరా?
ఇక్కడ ముచ్చట పైసల గురించి కాదన్న, ప్రెస్టేజ్ ముఖ్యం మనకు.
అంతే అంటావా?
అంతే.
కాదు సార్ ఇది.
వాడు మాట్లాడినప్పుడు సైలెంట్ గా ఉన్నావు కదా, నేను మాట్లాడినప్పుడు కూడా సైలెంట్ గా విను. ఈ 10,000 తీసుకో. వాడికన్నా ఫ్లెక్సీలో నా పేరు పెద్దగా రావాలి, దానికి కాబోయే ప్రెసిడెంట్ అని రాసి ఉండాలి. బస్ మేము మాట్లాడు.
అది కాదు సార్ ఇది.
వాడు వినకుండా 5,000 ఇచ్చిండు, ఈడు వినకుండా 10,000 ఇచ్చిండు. ఎట్లయితే 15,000 అయితే వచ్చినాయి.
అన్న బుక్.
అన్నా నమస్తే అన్న.
నమస్తే నమస్తే. తమ్మి మొన్న వచ్చింది మీరే కదా?
అవునన్నా.
అవును, నేను అడగడం మర్చిపోయినా. అసలు మీరు జైలుకి ఎందుకు పోయినరు, ఏమైంది అసలు విషయం ఏంది, నాకేం చెప్పబోతురి?
అన్న పాత ఇనుప సామాన్ అమ్మేటోన్నా అన్న, ఇనుప సామాన్ అమ్మినందుకే జైలు వేసిరన్న.
పాతింప సామాన్ అమ్మినందుకే జైలు వేస్తారా తమ్మి?
లేదన్న, రైలు బట్టలు తీసుకుంటూ అమ్మేటోన్నా.
అబ్బా తమ్మి, నువ్వు ఉండాల్సిందే తమ్మి. మరి నువ్వు తమ్మి?
అన్న నేను పెట్రోల్ దందా ఇస్తానన్న, పెట్రోల్ అమ్మినందుకే జైలు వేసారన్న.
పెట్రోల్ అమ్మినందుకే జైలు వేస్తారా?
అంటే పెట్రోల్ ఎట్లా అంటే మన పార్కింగ్ ప్లేస్ లో బండి ఆపుతారు కదా అన్న, అందుకెళ్ళి పెట్రోల్ ఇష్టం అమ్మటం అన్న. అనుకోకుండా ఒక రోజు ట్రాఫిక్ పోలీస్ బండ్లకెళ్ళి పెట్రోల్ తీయంగా చూసి దొరకబట్టి స్టేషన్ వేసారన్న.
అబ్బా తమ్మి, మీరిద్దరు ఉండాల్సిందే తమ్మి. మేసుంటలేక తమ్మి, నా దగ్గర మంచి పని ఉన్నది. మీరు కమిషన్ ఇస్తా అంటే నేను సెట్ చేస్తా. డీల్ ఓకేనా?
ఓకే అన్న, ఏదో ఒక పని చూడన్న.
తినడానికి తిండి, తాగడానికి మందు, ఉండడానికి ప్లేసు అన్నీ ఉంటాయి. కానీ ఒక కండిషన్.
ఏంటి అన్న మళ్ళా?
కండిషన్ ఏంటంటే మీరు తెలుగు మాట్లాడద్దు. తెలుగు వచ్చన్న విషయం వాడికి తెలిసిందనుకో మిమ్మల్ని నానా రకాలుగా వాడుకుంటారు. మీరు ఏ భాషలోనైనా మాట్లాడుకోరు, మీ ఇష్టం.
సరే అన్న.
ఓకే అన్న.
ఇవాళనే అన్న జైలు నుంచి రిలీజ్ అవుతుండు. అన్న దగ్గర మనం ఎంత చెప్తే అంత. మీరు సైడ్ కుండురి, నేను మాట్లాడి మీకు ఫోన్ చేస్తా, అప్పుడు రండి.
సరే ఓకే అన్న.
ఓకే అన్న.
అన్నా నమస్తే అన్న.
నమస్తే షుగర్.
అన్న ఎప్పుడు జైలుకు పోయినా 2-3 రోజులకే వస్తుంది, ఇప్పుడేనన్నా బాగా రోజులు పట్టింది.
ఒక టీ అయితే.
అవునే అన్న, ప్రతిసారి హుషారుగా వస్తుంది, ఈసారి ఏందన్నా డల్లుగున్నావు?
ఏం చెప్పాలరా, ఈసారి కోటింగ్ గట్టి అయింది. మళ్ళీ గిట్ట దందలేసి దొరికితే వంకాయలు రాలిపోతాయి అన్నారు మరి.
అందుకే అన్న మనోళ్ళని దగ్గర పెట్టుకుంటే ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడ లీక్ చేస్తారు, మళ్ళా గట్లనే అవుతుంది.
నిజమేరా షుగరు, మనకి దంద తప్ప ఇంకోటి రాదు. ఒక్కని చేయలేదు, వెనకాల పోరగాళ్ళు ఉండాలి.
నువ్వు అనన్నా, నా దగ్గర ఇద్దరు ఖతర్నాక్ పురాణాలు ఉన్నారు, వాళ్ళకి మన భాష అస్సలు రాదు. నువ్వేం చెప్తే అదే వింటారు, నీకు అస్సలు ఉంటలే పక్క.
అంతే అంటావారా?
అంతే అన్న, కానీ లాంగ్వేజ్ ప్రాబ్లం వాళ్ళకి.
బాగుందేముందిరా, అట్లా ఇట్లా నేను నేర్చుకుంటా. రమ్మని వాళ్ళని.
సరే అన్న.
వీడేంటి పదే పదే నన్నే చూస్తున్నాడు?
ఎవరు రాయుడు?
ఏమన్నా సంబంధం మన.
అబ్బా మంచిగున్నారా దున్నపోతు లెక్క.
I'm ton Washington.
मेरा नाम आ गया, आराम से पानी आ गया।
I'm Raj, VK Raj, వంకాయల రాజ్.
నమస్తే.
నమస్తే.
వారం రోజుల నుంచి చూస్తున్నాను, ఎప్పుడు బయటకు వస్తావా? నా చేతికి మట్ట అంటే తిండి లేపాను. 50,000 తీసుకో.
అన్నా నమస్తే.
నమస్తే.
ఇటు వారం రోజుల నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నాను. ఈ ఫోటోలోని వ్యక్తిని లేపేసేయాలి. అడ్వాన్స్ 50,000 ఇస్తున్నా. సో తర్వాత మిగతాది మనం తీసుకుందాం.
రే మీరు వచ్చిల్లో లేదో కానీ మంచి డీల్ వచ్చిందిరా. వాని కొట్టడానికి వీడు, వీని కొట్టడానికి వాడు. ఏమంటారా మరి?
उनकी बम लगा देंगे బాస్.
బాంబులు కాదురా అయ్యా, నీ దుంపలు తెగ నేను చేసేటట్టున్నారా మీరు? ఓన్లీ వార్నింగ్ ఇచ్చిరే.
Okay boss.
రేడు అప్పటి నుంచి నన్నే చూస్తుండు. కొంపదీసి పోలీసు ఇన్ఫార్మర్ కాదు కదా. సరే నేను ఒక కన్నేసి చూద్దాం.
అపార్ట్మెంట్లో చందా డబ్బులు తీసుకున్నది చూసిండా ఏంది? ఎందుకైనా మంచిది, మెల్లగా సైడ్ అయిపోతే బెటర్.
అరే పూల చొక్కడు అప్పటి నుంచి నన్నే చూస్తుండ్రా. మా సంగతి ఏంటో వడకరాపోరు ఒకసారి.
Okay boss.
ठीक है బాస్.
వాడేందన్నా భూమికి జానలేడు, ఫోన్ చేసిన చింత గింజలు లెక్కున్నాడు.
తెలుగు మాట్లాడుతున్నారు.
అవురా అంటే అదే అర్థమవుతుంది, ముఖం చూస్తాను.
అరే భాష,
ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన తెలుగు ఛానల్.
తెలుగు మాట్లాడినా ఇప్పటిదాకా?
No boss.
అవునరా కొండరి పప్ప.
గర్రా పాని, ఏం తింటురా మీరు? గొడ్ల గొడ్లు ఉన్నారు. అరే వచ్చినప్పుడు నిన్నే చూస్తున్నా, నేను ఎవరో నీకు తెలుసా? అరే వాషింగ్, అరే పాని, చెప్పండి రా నా గురించి.
Give rice packet and take rice packet.
రే అది రెస్పెక్ట్ కాదురా, రెస్పెక్ట్ రా.
Butterfly butterfly where are you buffalo.
Butterfly అయింది, బఫెలో అయింది, నువ్వే బఫెలో లెక్కున్నావురా.
అరే అవ్వ, వీడు గట్టిగానే ఇస్తుండే ఇంగ్లీష్లో వార్నింగ్. వీడు ఏమో అనుకున్నా.
Krishna Nagar में किशोर अंकुल मालूम है तेरे को? ये पूरी होटल में पूरी अच्छा रहता, एक बार ट्राई करेगा।
నో డౌట్ వీడి పూరీలినే బలిసిండు.
ఆడేమో రైస్ ప్యాకెట్ అంటాడు, వీడేమో పూర అంటుండు. ఏదే ఉంది, దమ్కైతే గట్టిగానే ఇచ్చిర్రు.
వచ్చిన కాడ నుంచి నేను నిన్నే చూస్తున్నా, నన్నే గమనిస్తున్నావు. నువ్వెవరో ఏంటో నాకు తెలుసు. ఇక్కడ విన్నది అక్కడ చూసింది అంతా మర్చిపో. అరే వాషయ్, పని టన్రా.
Yes boss.
అరే వాడు కొట్టినే చెప్తాడు, తిట్టినే చెప్తారా. పైసలు ఇచ్చి మేనేజ్ చేద్దాం, ఓకేనా? ఏమంటారా మీరు?
Boss. Okay boss, I will Google check.
అరే వాషయ్, డిలీట్ థర్డ్ అన్ఇన్స్టాల్ బొంగ్.
తమ్మి డబ్బులు తీసుకో.
వీడేంది నాకు డబ్బులు ఇస్తున్నాడు? సర్లే మూసుకొని తీసుకొని పోయింది బెటర్.
అన్న డబ్బులు తీసుకున్నట్టు నువ్వు కూడా ఎవరికి చెప్పొద్దు.
తమ్మి గుర్తుందా?
అన్నా గుర్తుందన్నా, గుర్తుంది.
ఆరామ్సే మర్ జాओ.
ఇదిరా జరిగింది ఈరోజు.
మరే అబ్బా, మా ఎరిపాప కొండెరిపాప అలా ఇచ్చిరా నీకు పైసలు. సూపర్ రా నువ్వు, అలా కావాల్సిందే.
ఏ బాబు, లోపల ఎవరు? డోర్ తీయండి.
అరే మామ, పోలీసు వాళ్ళు రా.
ఏ బాబు, లక్ష్మణ్ ఎవరు ఇక్కడ?
సార్ వాడే సార్,
నువ్వెవరు?
వాడి ఫ్రెండ్.
మీరు ఇద్దరు ఏం చేస్తారు ఇక్కడ? నువ్వు ఫోన్కి ఏమైంది బాబు?
సార్ అది సార్ అది
మార్నింగ్ నుంచి స్విచ్ ఆఫ్ అవుతుంది. మార్నింగ్ నుంచి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
సార్ అది నాకు సార్
సంగతి అంతా తెలిసే, సంగతి అంతా తెలిసే నాకు. Congratulations my boy. గత 5 సంవత్సరాల నుండి వెతుకుతున్న రౌడీని పట్టించినందుకు డిపార్ట్మెంట్ అభినందిస్తూ మీకు 1,00,000 రూపాయలు రివార్డ్ ఇచ్చింది. మార్నింగ్ నుండి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. అచ్చా, రౌడీ వల్ల నీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందని నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టినావు. I will understand, okay. అందుకే నీ లొకేషన్ ట్రాక్ చేసి నా చేతుల మీదుగా నీకు చెక్ ఇద్దామని నేను వచ్చాను. Good boy.
రే నువ్వు లక్ష్మణ్ కాదురా, లక్ష మానవిరా. ఏమాయరా ఏమంటివిరా, నా జీవితంలో అదృష్టాలు లేవు, అద్భుతాలు లేవు అంటివి. ఇంతకు మించిన అదృష్టం ఏముంటది, దీన్ని మించిన అద్భుతం ఏముంది?
సమేరా
ఎనీవే కంగ్రాచులేషన్స్ రా, మొత్తానికైతే లక్షాధికారి అయింది.
thanks రా. అయినా నేనే దొంగ పెడుతున్నారు అసలు.
అది కరెక్టే కదరా.
Flashback.
495.
Hello, police station sir. ఇక్కడ ఈ వాంటెడ్ అని పోస్టర్ పెట్టింది కదా, అతను ఇంకా రిలాక్స్ టీ టైంలో టీ తాగుతుంది సార్. తొందర వస్తే తొందర పట్టుకోవచ్చు, తొందర రండి సార్. అరే, కొట్టేసిన ఫోన్ నుంచి ఫోన్ చేసిన. ఈ 1,00,000 రూపాయల కోసం చూసుకుంటే నేను దొంగ నేర్పాల్సిన అవసరమా? ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిందే బెటర్.
నా కొడుకు ఎన్ని రోజులకు దొరికారా నడు.
అరే, నాకు వచ్చిన ఫస్ట్ డీల్ రా. ఫస్ట్ వాడు మిస్ అయ్యిండు, సెకండ్ వాడు ఇదే రూట్లో వస్తాడు. మనం ఆడుండు పని. రే తను నువ్వు ఏడుండు.
Okay boss.
నేను అనుకుంటా వాడిని వేసేద్దాం ఇవ్వాలి. Okay, dispatch.
Okay boss. నేనా చల్లగాలికి బయటకు వచ్చిన కలెక్టరేట్ సైడ్ పొద్దున పో. లే లే, లే లేస్తా ఫోన్. కొడక, ఎవర్రా మీరంతా? దూరం దూరం ఉంటారా? ఉంటారా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ. కదిలితే కాల్చి తీయండి, మాస్కులు తీయండి. ఎవర్రా మీరు? అమ్మ నా కొడకల్లారా, మీరా? నా చేతికి మట్టి అంటుకుంటే ఆన్నే వేసేయండి అంటే నన్ను వేసేయడానికి వచ్చిరా మీరు?
అన్న, నువ్వెట్లా సుపారీసి కొట్టుమన్నావు, వాడు కూడా అట్లనే సుపారీసి కొట్టుమన్నాడు. వాడు దొరకలేడు, నిన్నే స్కెచ్ చేసిన, నువ్వు దొరికినావు.
అన్నా అన్నా అన్నా, ఇడిచిపెట్టరు అన్నా, ప్లీజ్ ప్లీజ్ అన్నా. ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ఇడిచిపెట్టన్నా, ప్లీజ్ అన్న, తప్పైందన్నా, అదన్నా, ప్లీజ్ అన్న.
నా కొడకల్లారా, అట్లా కాదురా. ఫస్ట్ వాని సంగతి చెప్పి తర్వాత మీ సంగతి చెప్తా. చల్.
అబ్బాయి బట్టగలరా, నీ తెలివి వచ్చి కూడా నా కథలు చేసిరు కదా. నీ పేరేం పేర్రా? టన్నా వాషింగ్టన్నా? నీ పేరేం పేర్రా?
పానీ అన్న.
ఎడికెళ్తారా పానీ?
జరుగురా నాకు అవును.
నువ్వే నేరుగా పోవాలి.
కానీ ఆయన ఇన్న డైలాగ్ పాములో వచ్చేస్తారు
ఇలా ఓకేనా? ఇలా పెట్టి ఎర్ర పాలు ఎర్ర తుంగరనే కాను
బైక్లా
నువ్వు
నువ్వు కదలకు రాకంతే, నువ్వు కదలకుండా నేను మళ్ళీ ముస్తాం, పొద్దున ఫోన్ చేస్తాం.
నువ్వు ఇక్కడ
స్టిఫ్ ఉండాలి ఇట్లా ఇట్లా ఇలా అట్లా ఇలా
అద్దెకి ఇలా పెడతావు కదా, పెట్టి
గట్ల వెనక కాదు, ఇట్లా చేకి
ఇట్లాను.